మహేష్, మొన్న ఐఫోన్ కొనిచ్చానుగా, ఎలా ఉందో చెప్పనే లేదు.
ఐఫోన్లు అవి ఇవి కాదు శృతి, నాకు ఒక 50 లక్షలు కావాలి అర్జెంటుగా.
50 లక్షలు దేనికిరా? నువ్వు దేనికో చెప్పు, మా నాన్నని అడిగిస్తాను.
అమ్మో, మీ నాన్నని అడిగితే మన విషయం తెలిసిపోదు.
ఇంతకీ దేనికోసం?
నీకు ఒక ప్యాలెస్ కట్టిద్దాం అనుకుంటున్నా శృతి.
నాకు ప్యాలెస్ ఎందుకురా, నీ హృదయంలో చోటిస్తే చాలు.
ఆ జనాలందరూ ఉండే దగ్గర నీకెందుకు, నువ్వు ఒక్కదానివే ఉండడానికి పెద్ద ప్యాలెస్ కట్టిస్తా అంటే.
ఏమన్నావు?
ఏమన్నానే, మర్చిపోయినా.
నేను ఇట్లా మాట్లాడుతున్నా అని ఏమో అనుకోకు. మా అయ్య పెద్ద ఫ్యాక్షనిస్టు. నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే డాడీ నేసే అని చెప్తా.
నేనేమన్నానే?
గుండెల్లో ఉంటానంటే ఏమన్నావు?
గుండెలో అన్నావా? నాకు గుడిలో అని వినిపించిందే. గుడిలో అందరు జనాలు ఉంటారు, నా దేవత అక్కడికి వెళ్ళడం ఎందుకు అన్నాను.
సరే, ఇప్పటికైతే నమ్ముతున్నా. తర్వాత ఫ్యూచర్లో గిట్ట ఎక్స్ట్రాలు చేసినట్టు నాకేమన్నా తెలవాలే, గాల్లకి ఎగిరేస్తా అంతా నిన్ను కొడకా.